నిరంతర భగవన్నామం అని మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు. ఒకరోజు బాబా తనను దర్శించవచ్చిన అబ్దుల్ కరీం అనే ప్రొఫెసర్ను పొద్దుట మధ్యాహ్నం ఏం తిన్నావు అని అడిగారు. అతడు తాను తిన్న పదార్థాల పెద్ద జాబితాను చదివాడు. బాబా అతనితో ఇలా చెప్పారు, నిజంగా భలే రుచికరమైన పదార్థాలను భుజించావు. ఇప్పుడు నువ్వు తృప్తిగా ఆనందంగా ఉండి ఉంటావు. నువ్వు చాలా రకాల వంటకాలను రుచి చూశావు, కానీ నన్ను రుచి చూడలేదు. నీకిష్టమైన అనేక రకాల పదార్థాలు తింటావు, నచ్చిన పానీయాలు ఎన్నో త్రాగుతావు, కానీ వాటి నుండి నీవు పొందిన తృప్తి తాత్కాలికమే. మహాసముద్రంలోని బిందువు ఆ మహాసాగరాన్ని మృంగడంలోనే నిజమైన ఆనందం ఉంది. ప్రతి ఒక్కరూ అటువంటి పానీయాన్నే కోరుకోవాలి. అది ఎలా సాధ్యపడుతుంది? భగవన్నామాన్ని నిరంతరము హృదయపూర్వకంగా స్మరించడం ద్వారా మాత్రమే సాధ్యం. దానికి ప్రత్యామ్నాయం నా కృప. మనసుని శుభ్రం చేయడం అంటే తెల్లగా సున్నం వేసినట్లు చేయాలని కాదు. మనసు దానికదే కొట్టుకుపోవాలి, దగ్ధమవ్వాలి. ప్రేమ ఒక్కటే దానిని సాధించగలదు అని అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.